ఈరోజే sanivaram. అలానే ఈరోజు ఏకాదశి కూడా. ఈ ఏకాదశిని పరివర్తని ఏకాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈసారి సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ పరివర్తన ఏకాదశి జరుపుకోనున్నాము. అంటే ఈరోజు sanivaram పద్నాలుగవ తారీఖు. హిందూ శాస్త్రాల ప్రకారం ఇది చాలా విశిష్టమైనదని ఆధ్యాత్మికవేత్తలు, పంచాంగకర్తలు చెబుతూ ఉన్నారు. తొలి ఏకాదశి నాడు తొలి ఏకాదశి నాడు క్షీరాబ్దిపై శేషతల్పనుముపై శయనించిన శ్రీ మహావిష్ణువు ఈరోజు ప్రక్కకు తొర్లుతాడు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అంటే పరివర్తనం చెందుతాడు. శ్రీ మహావిష్ణువు పరివర్తనం చెందే ఏకాదశి కనుక పరివర్తన ఏకాదశి అని పేరు వచ్చింది అని ప్రముఖ పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఏకాదశి విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటిది. విష్ణు పరివర్తనం ఏకాదశి అంటే ఇక విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఇక ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ gas stov kindha idi పెట్టినా మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. ఈరోజు gas stov kindha idi పెట్టినా పెట్టకపోయినా ఉపవాసం పాటించి విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినా సరే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల కరువు, ఆటంకాలు అనేవి ఏర్పడవు. ఒక్క పొద్దు ఉంటే విముక్తి లభిస్తుంది అని మనకు ప్రధానమైనటువంటి పండితులు, శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. పూర్వం కృతాయుగంలో మాంధాత రాజ్యపాలన చేస్తున్న సమయంలో ఒకసారి తీవ్రమైనటువంటి కరువు ఏర్పడింది. ప్రజలు అష్ట కష్టాలు పడసాగారు. ఫలితంగా ఏ ఫలితంగా పండితుల సలహా మేరకు యజ్ఞయాగాలను నిర్వహించేశారు. అయినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. చివరకు అంగీక మహర్షి సలహా మేరకు ఈ ఏకాదశి రోజున వ్రతాన్ని ఆచరించాలి అని, ఫలితంగా కరువు ఆటంకాలు తొలగిపోతాయని, ప్రజలు కష్టాల నుండి బయటపడతారు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆషాఢంలో యోగ నిద్రకు ఉపక్రమించిన విష్ణువు ఈ రోజున ప్రక్కకు అంటే మనం అంటే శయని ఏకాదశి రోజున శయనించినటువంటి విష్ణుమూర్తి, ఆషాఢ శుద్ధ యోగ నిద్రకు ఉపక్రమించిన విష్ణుమూర్తి ఈ రోజు ప్రక్కకు ఒత్తి గిల్లుతాడని పురాణం చెబుతుంది.
చాతుర్మాస్యాలలోని ఇది ఒక మలుపు. అత్యంత పవిత్రమైన ఈ దినా దినాన అంటే ఈ రోజున సంధ్యాకాలంలో విష్ణువుని పూజించిన, వసుదే వసుదం అనే మంత్రాన్ని చదివిన, అదేవిధంగా భాద్రపద శుద్ధ శ్రావణ నక్షత్రంతో కూడితే గొప్ప యోగం ఉంది. వీలైన వారు భాద్రపద ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు ఉపవాసం ఉండాలి. అందుకు మన శక్తి సామర్థ్యాలు అంటే మనకు ఉండే శక్తి సామర్థ్యాల కన్నా రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుంది. ఏదో ఒక రోజు ఉపవాసం పాటించాలి. అంటే ఏకాదశిలో ఏ ఏకాదశి అయినా పవిత్రమైనదే కనుక ఏ ఏకాదశి రోజు ఉపవాసం పాటించినా కష్టాలు దరిద్రాలు తొలగిపోయి విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసించి విష్ణువును ఆరాధించిన వారికి ఏకాదశి ఉపవాస పుణ్యం కూడా లభిస్తుందని నారద వచనం అని ప్రముఖ పండితులు చెబుతున్నారు. ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనది కనుక ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు చేసే ఈ పరిహారాల వల్ల ఖచ్చితంగా మీ జాతకం మారిపోతుంది. మీకు ఉండే అప్పులు, ఆర్థిక సమస్యలు, విపరీతంగా ఉండే కష్టాలు, బాధల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు, నష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఈ ఏకాదశి అనేది శనివారంతో కలిసి వచ్చింది. సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు పెట్టి ఇంట్లో ధూపాన్ని వేసి విష్ణుమూర్తి పో అంటే పటాన్ని అలంకరించి ఆ తరువాత విష్ణుమూర్తికి రంగురంగు పూలతో అభిషేకం అర్చన చేసి ఆ తరువాత విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామాలు చదువుకొని ఆ తరువాత ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఇలా చేయాలి. అంటే ముఖ్యంగా కర్పూర హారతి విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక విష్ణుమూర్తికి కర్పూర హారతిని తప్పకుండా సమర్పించాలి. కర్పూరం అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ కర్పూర హారతిని విష్ణుమూర్తికి ఇవ్వటం వల్ల మన ఇంట్లో నుండి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. విపరీతమైన రాజయోగం పడుతుంది. అంతేకాదు ఆర్థిక రీత్యా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక రీత్యా ఎలాంటి బాధలు కూడా ఉండవు. ఆర్థికంగా మనం చాలా ఎదిగే అవకాశం ఉంటుంది. మన జీవితంలో మంచి మంచి రోజులు వస్తూ ఉంటాయి. విష్ణుమూర్తి అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అంటే ఇద్దరిలో ఎవరి అనుగ్రహం ఉన్నా ఖచ్చితంగా జీవితంలో ధనధాన్యాలకి లోటు ఉండదు. కాబట్టి ఏకాదశి రోజుల్లో చిత్తశుద్ధితో విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించటం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఏకాదశి అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. మన భారతదేశంలో ఏకాదశికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఏకాదశిలో నెలకి రెండుసార్లు వస్తాయి. అధిక మాసం వచ్చినప్పుడు మాత్రం ఏకాదశుల సంఖ్య పెరుగుతుంది. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు మామూలుగా వస్తూ ఉంటే అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఇలా మనకు ఏకాదశి ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క మంచి అద్భుత ఫలితాలను ఇస్తుంది. ప్రతి ఏకాదశి పరమ పవిత్రమైనటువంటిదే. ఈ ఏకాదశి రోజుల్లో చేసే ప్రతి పూజ కూడా విపరీతమైనటువంటి పుణ్య ఫలితాన్ని కలిగింపజేస్తుంది. మరి ఈ ఏకాదశి రోజున ratri పన్నెండు గంటలలోపు ఏది పె ఏమి చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా మన హిందూ ధర్మాల ప్రకారం దేవతలు రాత్రి సమయంలోని భూలోక సంచారణ చేస్తారని నమ్ముతూ ఉంటాము. అందుకే సాయం సమయం నుండి మనం ఏదైనా పూజలు వ్రతాలు ప్రారంభిస్తూ ఉంటాము. ఆ సమయంలో తదాస్తు దేవతలు కూడా భూలోక సంచారం చేస్తూ ఉంటారు. కనుక రాత్రి సమయంలోనే తదాస్తు దేవతల అనుగ్రహం పొందితే ఇక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటే జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు. అయితే మరి ఈ ఏకాదశి రోజున సాయంత్రం ఖచ్చితంగా గుమ్మానికి ఎడమ వైపున దీపాన్ని వెలిగించాలి. అయితే ఈ ఏకాదశి ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇక ఈరోజు సాయంకాలాన గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించి సింహద్వారాన్ని శుభ్రం చేసుకొని ఒక వెండి కుంచెం లేదా ఇత్తడి లేదా రాగి కుంచాన్ని తీసుకొని అందులో నిండుగా బియ్యాన్ని పోసి అవి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అందులో ఒక రూపాయి కాయన్ని వెయ్యాలి. ఇలా ఈరోజు సాయంకాలం పూజగదిలో చేయటం వల్ల దరిద్రాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి అదృష్టం పట్టి రాజ్యమేలుతారు. కటిక దరిద్రులు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. ఇక అంతేకాదు, మీ జీవితంలో నుండి అన్ని రకాల ఆటంకాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇకపోతే మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి ఆనందంగా మీరు జీవించాలి అంటే గనక మర్చిపోకుండా మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగించుకోవాలి అంటే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు gas stov kindha idi pettandi. అలానే ఒక రూపాయిని తమలపాకు పైన pettandi. తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. ముగ్గురు దేవతల కలయిక అయినటువంటి తమలపాకుతో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా ఖచ్చితంగా మనం ఖచ్చితంగా తమలపాకుని వాడుతూ ఉంటాము. ఇక చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
కాబట్టి చిల్లర నాణాలతో లక్ష్మీదేవిని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాము. చిల్లర నాణాలు అమ్మవారికి ఇష్టం కాబట్టి వాటిని ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు అని పండితులు చెబుతున్నారు. చిల్లర నాణాలను ఎప్పుడూ ఒకే దగ్గర పెట్టాలి, ఎక్కడ పడితే అక్కడ అస్సలు పెట్టకూడదు. అదేవిధంగా ఈ రూపాయి కాయని తమలపాకులో పెట్టి విష్ణుమూర్తి పటం దగ్గర కానీ లక్ష్మీదేవి పటం దగ్గర కానీ ఆ యొక్క తమలపాకును పెట్టి తమలపాకు పైన రూపాయి కాయన్ని పెట్టి ఆ తరువాత ఆ తమలపాకు మరియు రూపాయి కాయన్ని తీసి రాత్రి పన్నెండు గంటలలోపు అందరూ నిద్రించే సమయంలో వంటగదిని శుభ్రం చేసి, వంటగదిలో ఉండే gas stov ని శుభ్రం చేసి, gas stov వెనకాల గోడను శుభ్రం చేసి, gas stov దగ్గర వాడే మసిగుడ్డను శుభ్రం చేసి ఆ తరువాత అందరూ నిద్రించిన సమయంలో మర్చిపోకుండా ఈ రూపాయి కాయన్ని మనం gas stov kindha పెట్టాలి. అలా gas stov kindha ఈ రూపాయి కాయన్ని పెట్టి తరువాత అంటే తమలపాకు రూపాయి కాయను రెండు కూడా పెట్టి దానిపైన పసుపు కుంకుమ అక్షంతలు పచ్చకర్పూరం వేసి ఆ తమలపాకుతో సహా ఏదైనా ఒక ప్లేట్లో పెట్టేసి ఆ ప్లేట్ని gas stov kindha pettandi. ఇలా పురాణాల ప్రకారం gas stov ని శ్రీ మహాలక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పూర్వకాలంలో మట్టి పొయ్యిలు ఉండేవి. వాటిని లక్ష్మీదేవితో సమానంగా భావించే భావించేవారు. ప్రతినిత్యము కూడా ఆవు పేడ అలానే ఎర్రటి పుట్టమట్టితో ఆ పొయ్యిలను అందంగా అలంకరించేవారు. తరువాత ఆ పొయ్యిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ముందుగా పొయ్యి పైన పాలను పెట్టి ఇతర వంటలు ప్రారంభించేవారు. ఆ వంటలు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని ఇచ్చేవి. అంతేకాదు ఆ వంటల వల్ల లక్ష్మీదేవి కూడా సంతృప్తి చెందేది. అందువల్ల వారు ధనధాన్యాల కోసం కొట్టుకునేవారు కాదు. వారికి పుష్కలంగా ధనధాన్యాలు, కావలసినంత ఆరోగ్యం ఉండేది. ఇప్పుడు అవన్నీ కూడా కరువైపోయాయి. ధనం ఎంతున్నా ఆరోగ్యం అసలు ఉండట్లేదు. ఎంత ధనం ఉన్నా ఆరోగ్యం లేని జీవితం అనేది అసలు సంతోషాన్ని ఇవ్వదు. ఎందుకంటే ఇంటి నిండా ధనధాన్య రాశులు ఉన్నా కడుపులో గుప్పెడు అన్నం కూడా పట్టని జీవితంలా తయారవుతుంది. కాబట్టి నచ్చినవి మనం ఇష్టంగా తినే అవకాశం కూడా లేకుండా పోతుంది. ఇలాంటి సమయంలో మనకు ఎంత ధనధాన్యం ఉన్నా లేకపోయినా ఒకటే అనిపిస్తుంది. ఇలాంటి సమస్యలను తొలగించుకోవాలి అన్నా ఖచ్చితంగా అప్పులు, ఆర్థిక సమస్యలు, సమాజంలో మంచి మంచి పేరు ప్రతిష్ట ఇవన్నీ కూడా లభించాలి. దరిద్రాలు దరిద్రాన్ని మనకు అంటగట్టే చెడు శక్తులు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసిందే. ఇక ఈ పరిహారం చేయాలి అంటే అందరూ నిద్రించాలి. కాస్త రహస్యంగా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఈ పవిత్రమైనటువంటి తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ తమలపాకు మరియు రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం ఖచ్చితంగా మీ జీవితాన్ని మారుస్తుంది. ఇక ఈ విధంగా gas stov kindha అంటే ఈ పెట్టే ముందు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి, వంటగదిని శుభ్రం చేసుకోవాలి, ఎంగిలి గిన్నెలు శుభ్రం చేసి gas stov పరిశుభ్రంగా ఉన్నప్పుడు ఈ పరిహారం చేయండి. మరుసటి రోజు ఆ తమలపాకు రూపాయి కాయను రెండూ తీసేయండి. తరువాత ఆ రూపాయి కాయన్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి. తమలపాకుని మాత్రం ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.